ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఉన్నత స్థలమున నివసించును, పర్వతములలోని శిలలు అతనికి కోటయగును. తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. ఒక మనిషి నిందారహితునిగా నీతిమంతునిగా జీవించే కృప దేవుని నుండి పొందితే అతడు పరిపూర్ణ క్షేమం కలిగి జీవిస్తాడు. అతడు ఉన్నత స్థలం మీదనే నివాసం చేస్తాడు. ఈ ప్రపంచానికి పైగా శత్రువు తుపాకీ దెబ్బకు అందకుండా పరలోకానికి దగ్గరగా అతనికి నివాస స్థలం ఏర్పాటు చేయబడుతుంది. అతనికి ఉన్నతమైన ఉద్దేశాలు, ఆశయాలు ఉంటాయి. అక్కడ అతనికి గొప్ప సౌకర్యాలు, సహవాసం దొరుకుతుంది. శాశ్వత ప్రేమ శిఖరాగ్రం మీద అతని గృహం ఉంటుంది. ఆ పర్వతాలలో అతడు ఆనందిస్తూ ఉంటాడు. ఎత్తైన పర్వత శిఖరాలు అనే ఆయుధ సామాగ్రి అతన్ని శత్రువుల బారి నుండి కాపాడుతుంది. ఈ ప్రపంచంలో గొప్ప స్థిరమైన విషయాలు ఏవి అని అడిగితే మార్పులేని దేవుని వాగ్దానాలు, దేవుని ఉద్దేశాలు మాత్రమే అని జవాబు చెప్పాలి. విధేయత కలిగిన విశ్వాసిని కాపాడే సంరక్షక దుర్గాలు అవే. తప్పక అతనికి ఆహారం దొరుకును. ఈ గొప్ప వాగ్దానం మనకు అనుగ్రహించబడింది. శత్రువు అతని రక్షణ దుర్గం పైకి ఎక్కలేడు. కోట చుట్టూ ఉన్న ప్రాకారాన్ని పడగొట్టలేడు. కాబట్టి అతని కోట కరువు మూలంగా గాని శత్రువుల ముట్టడి వలన గాని పట్టబడదు. అతనికి ఆహారం అందకుండా చేసి ఆకలి బాధతో నాశనం చేయాలనుకున్న శత్రువులు అతని కోటను చుట్టుముట్టినప్పుడు దేవుడు అతనికి ఆహారం సమృద్ధిగా అనుగ్రహించి కాపాడతాడు. ఎందుకంటే ఆయన అరణ్యంలో కూడా తన ప్రజలైన ఇజ్రాయేలీయులను పరలోక ఆహారమైన మన్నాతో పోషించాడు కదా. అంతా ఉండి నీళ్లు లేకపోతే ఎలా? అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును అని దేవుడు నమ్మదగిన వాగ్దానం అనుగ్రహించాడు. ఆ పటిష్టమైన కోటలో ఎప్పటికీ ఇంకిపోని జీవజలముల బావి ఉంది. అక్కడ ఏ కొరత కలగకుండా ప్రభువు చూసుకుంటాడు. అక్కడ ఉన్న నిజమైన సీయోను నివాసిని ఏ శత్రువు ముట్టలేడు. శత్రువు ఎంత భయంకరుడైనప్పటికీ ప్రభువు తాను ఏర్పరచుకున్న వానిని భద్రంగా కాపాడతాడు.